వెల్కమ్ టు హిట్ టీవీ ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఒక రాధమ్మ కూతురిగా తన ప్రయాణం మొదలయ్యి జగద్గా ఇంకా కొనసాగుతుంది ఎంతో ముద్దుగా క్యూట్ గా కన్నడలోను ఇంకా మన తెలుగులోను ఎంతో బాగా యాక్ట్ చేస్తున్న మన దీప్తి గారు ఉన్నారు హాయ్ అండి హలో ఎలా ఉన్నారు చాలా మీరు ఎలా ఉన్నారు చాలా చాలా బాగుండీ మీ సీరియల్స్ చూస్తే ఇంకా బాగున్నారు సో అసలు రాధమ్మ కూతురిగా మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది రాధమ్మ కూతురు అంటే నేను ఫస్ట్ పద్మావతి చేస్తుండేదాన్ని కన్నడలో అనమాట సో అది చేస్తున్నప్పుడు నాకు అప్పుడే ఆఫర్స్ వచ్చి ఉండేది ఆ ఇంకేంటి అది అయిపోతున్నప్పుడు నాకు ఈ రాధమ్మ కూతురు ఆఫర్ వచ్చి ఉండేది ఇంకా అలా ఒప్పుకోవడం జరిగింది చేయడం జరిగింది మీరు తెలుగు మాట్లాడుతుంటే మీలాగే చాలా బుద్ధిగా ఉంది థ్యాంక్ యూ అండ్ మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటంటే ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయాలని మీకు ఎప్పుడైనా అనిపించిందా అనిపించుండే అన్ని చేసేసాను రాధమ్మ కూతురు అండ్ జగదాత్రి సో నాకు ఇలా ఫైటింగ్ సీన్స్ అంటే చాలా ఇష్టం ఉండేది లైక్ ఎలా ఉంటుంది అంటే అది ఒకటి నేను ఎప్పుడు చేయలేదు అంటే నార్మల్ గా చేస్తాం బట్ ప్రొఫెషనల్ గా ఫైటింగ్ సీన్స్ అది ఎప్పుడు అబ్బాయిలకి ఇస్తారు సో నాకు ఎలా ఉంటుంది నాకు తెలియలేదు పర్సనల్ గా సో అది ఉండేది అది జగదాత్రితో తీరిపోయింది అంటే ఆ మీరు చేస్తానని అనుకున్నారు అలాంటి రోల్ ఒకటి ఎప్పుడైనా చేస్తానని ఎప్పుడైనా అనుకున్నారు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అసలు నాకు యాక్టింగ్ అనేది ఉండేది కాదు నా మైండ్ లో కంప్లీట్ గా అంటే అది మేబీ నాకు ఇక్కడ రాసి పెట్టింది అనుకుంటా డిసైడ్ ఉన్నారు ఎందుకంటే నేను వద్దు వద్దు అనుకున్నా కూడా నా వెంట వచ్చింది అప్పుడు ఒకలా చెప్పు ఉండేవాళ్ళు మా అన్నయ్య అనమాట వాళ్ళు సో ఇది అందరికీ వచ్చే అపార్చునిటీ కాదు చాలా మంది వెయిట్ చేస్తారు అటువంటిది నీకు వచ్చింది సో అన్నప్పుడు అప్పుడు నాకు దిస్ ఇస్ సంథింగ్ అంటే ఇది నేను తీసి పాడేలేను ఇంకా అది ఐ ఇట్ వెరీ ఒక బెస్ట్ మూమెంట్ ఇంకా మీరు మర్చిపోరు మర్చిపోలేరు అనుకున్న మూమెంట్ ఏంటి బెస్ట్ మూమెంట్ చాలా ఉన్నాయండి ఒకటి కాదు రెండు కాదు బట్ బెస్ట్ మూమెంట్ అంటే నేను ఎప్పుడైతే నా కట్అవుట్ చూసాను దట్ ఫార్టీ ఫీట్ కట్అవుట్ బెస్ట్ ఏ సరే డ్రీమ్ ట్రూ అవును మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఫస్ట్ ఇమ్మీడియట్ గా ఒక పర్సన్ మైండ్ లోకి వస్తారు అది షేర్ చేసుకుంటే బాగుండు ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందో లేదా అట్లీస్ట్ షేర్ చేసుకుంటే చాలు అనిపించే ఒక పర్సన్ ఎవరు నేను బేసిక్ మా అక్కలు ఇద్దరితో షేర్ చేసుకుంటాను వాళ్ళు కాకపోతే నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారు అమ్మాయిలు అమ్మాయిల దగ్గర అన్నమాట సో వాళ్ళ దగ్గర షేర్ చేసుకుంటారు ఒకటి మా ఫ్యామిలీ మా మై సిస్టర్స్ అండ్ మై ఫ్రెండ్స్ మీరు చిన్నప్పుడు సీరియల్స్ చూసేవారా అండి చిన్నప్పుడు చూసేదానికి కాదు అంటే మా ఇంట్లో అందరూ టీవీ బ్యాన్ అనమాట టీవీలే చూసేవాళ్ళం కాదు వీకెండ్స్ వస్తే అప్పుడు అది శక్తి మాని అని అనమాట కాకపోతే సమ్మర్ హాలిడేస్ కి ఊరికి వెళ్ళిపోయే వాళ్ళము సమ్మర్ హాలిడేస్ కి వెళ్ళిపోయా నేను అప్పుడు టూ మంత్స్ కంప్లీట్ మా నాన్నమ్మ దగ్గరే ఉంటాను నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం అనమాట ఉన్నప్పుడు వాళ్ళు సీరియల్ చూస్తారు సో ఈవినింగ్ నాకు తప్పదు నేను వాళ్ళతో పాటు కూర్చొని చూడవలసిందే అనమాట అంటే మాకేమో కార్టూన్స్ చూడాలని సో టీవీ కోసం వెయిటింగ్ నైన్ అయితే తాతయ్య గారు ఈవీలో ఇది చూసేవాళ్ళు న్యూస్ చూసేవాళ్ళు ఇంకా మా సీరియల్స్ అనమాట సో అలా వాళ్ళతో పాటు కొంచెం చూసాను సో ఆ పాటలు వినిపించుకునేవాడు అనమాట దెన్ లేట్ అవ్ యూస్ టు టీస్ మీకు బాగా గుర్తుండిపోయిన ఒక కార్టూన్ క్యారెక్టర్ ఏంటి చిన్నప్పుడు ఆల్వేస్ టామ్ అండ్ జెర్రీ టామ్ అండ్ జెర్రీ ఆల్వేస్ లైక్ బికాస్ నేను మా అక్క సేమ్ అలాగే ఓ సూపర్ ప్రాపర్ ఎన్ని థింగ్స్ రిలేటెడ్ ఉండాయంటే మా ఇద్దరికి సేమ్ అనమాట చూస్తే అది నేను అనిపించేవాడు మీరు బిగ్ బాస్ చూస్తారా ఏదైనా ఉందా బిగ్ బాస్ వెళ్ళే ఆలోచన ఒకవేళ కరెలో అడిగారు బట్ మీ ఈ జగద్ సీరియల్లో మీరు చాలా యూనిక్ గా ఉంటుంది మీ క్యారెక్టర్ అంటే రాధమ్మ కూతురుగా చూసుకుంటే దానికంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది సో ఆ రోల్ విన్నప్పుడు మీకు అనిపించిన మీ ఫీలింగ్ ఏంటి రోల్ విన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ అంటే దీప్తిగా మాట్లాడతాను ఇప్పుడు జగదాత్రి ఇది కాకుండా సో దీప్తిగా నాకు ఎలా అనిపించింది నాకు యాక్టింగ్ స్కోప్ ఉంది యాజ్ అన్ యాక్టర్ నాకు ఫస్ట్ అది కావాలి ఒకటి రుటీన్ లో ఒకే టైప్ చేస్తుంటే మాకు బోర్ కొట్టేస్తుంటుంది ఇప్పుడు సో మాకే నాకేముండేది డిఫరెంట్ ఉండాలి సో నాకు ఫస్ట్ వీణగర్ ఫోన్ ఫోన్ ఇస్తే నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన ఎలా ఉంటుంది డిఫరెంట్ షేట్ కంప్లీట్ టూ డిఫరెంట్ షేడ్స్ ఇంట్లో ఉంటే ఏడిపిస్తుంటో బయట వస్తే ఫుల్ డ్రెబల్ అయిపోతుంది ఇలా అన్నప్పుడు ఓ వా సో టూ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి అనమాట ఎప్పుడు ఒకేలా ఇలా యాక్టింగ్ చేయకుండా సో ఐ స్టార్ట్ అండ్ ఎంజాయింగ్ వింట వింటున్నప్పుడే నాకు బాగుండేది నాకు నచ్చిన స్క్రిప్ట్ మీద సూపర్ కదా అసలు మీకు ఒక ఫీలింగ్ వస్తుంది ఏదైనా స్క్రిప్ట్ విన్నప్పుడు ఏదో తెలియని ఓకే ఇది బాగుంటుంది ఇది అవుతుంది ద సోల్ఫుల్ ద సోల్ఫుల్ అనమాట సో స్టార్టింగ్ నుంచి కూడా ఐ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ జగదాత్రి అసలు పట్టించుకోలేదు అంటారా ఒకవేళ ఈ ఈ కమెంట్స్ సో కాన్ఫిడెంట్ మీ క్యారెక్టర్ కాకుండా మీకు బాగా కనెక్ట్ అయిన ఇంకొక క్యారెక్టర్ ఏంటి జగదాత్రి సీరియల్లో లో జగదాత్రిలో నాకు బామ క్యారెక్టర్ బాగా కనెక్ట్ అవుతారు బాగా కనెక్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నానమ్మ అమ్మమ్మ దీంతో గ్రాండ్ మదర్స్ తోటి నాకు ఎక్కువ కనెక్షన్ పర్సనల్ గా నాకు చాలా కనెక్షన్ అనమాట నాకు ఇప్పుడు బయట కూడా ఇలా కూర్చున్నప్పుడు ఎప్పుడైనా నార్మల్కి వెళ్ళి ఎక్కడైనా ఒక బామ్మ వాళ్ళ మన చూసుకుంటుంటే అలాగే నా కంట్లో నీళ్లు వస్తుంటాయి నో సారీ సో అందుకనే ఆ రోల్ పర్సనల్ గా ఎక్కువ కనెక్ట్ ఎప్పుడైనా షేర్ చేసుకుంటున్నప్పుడు నాకు లోపల ఫీలింగ్ ఉంటుంది నాన్న గుర్తొచ్చాము సో పర్సనల్ గా కొంచెం సపోర్ట్ మీ బామ్మ గారితో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక ఏంటి ఏ చాలా వాళ్ళతో ఎలా ఉంటుందండి వాళ్ళు మనకి స్కూల్ ఎందుకంటే ఊరికి గారబం ఎక్కువ చేస్తారు గారాబం ఎక్కువ మా నానమ్మ అయితే నాకు ఏంటి లాస్ట్ మూమెంట్స్ వరకు తను దాంట్లో మేము ఏమైనా వెళ్ళిపోయామనుకోండి ఇంతింత ముద్దలు పెట్టి తినిపించడం తర్వాత పండగలు వస్తే మాత్రం డబ్బులు ఇటు దాచు దాచు తీసుకొని మన అమ్మమ్మ అమ్మమ్మ కూడా అంతే వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచో పరిగెట్టిన పరిగెట్టిన అక్కడి నుంచి రోడ్ వరకు పరిగెట్టిన వచ్చి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు వద్ద అమ్మమ్మ అన్నా కూడా ఎందుకు మేము మంచి చేయడం మొదలెట్టినా కూడా వాళ్ళకి సాటిస్ఫై కదా వాళ్ళు అప్పటికి కూడా ఇచ్చేవాడు అది వాళ్ళకి సాటిస్ఫాక్షన్ వాళ్ళకి అమ్మమ్మ వద్దు అన చీరలు ఉన్నాయి తీసుకుని వెళ్ళు సీరియల్ కి అనేది మా అమ్మమ్మ నాకు ఇంకా గుర్తుంది తను మూడు నాలుగు చీరలు నా దగ్గరే ఉన్నాయి నాకు తెలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ మిమ్మల్ని ఇంకా ఇలా ఉంచుతున్నాయి మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరు అలా ఒక్కరని ఏం లేదండి అలా ఏం లేదు అంటే నాకు వెరీ నేను ఎక్కువ సినిమాలు టీవీ బుక్ పర్సన్ బట్ యాక్టింగ్ వైజ్ అలా ఒక్కలాం లేదు బికాస్ ఒక్కొక్కరు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్కలా యాక్ట్ చేస్తుంటారు అలా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాని గారికి ఎగ్జాంపుల్ తీసుకోండి వాళ్ళు ఒక్కొక్క సినిమా అన్ని సినిమా ఒకేలా యాక్ట్ చేయరు వాళ్ళు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా ఉంటారు సో అలాగే కాన్ ప్రాబ్లం అయితే మీరు ఇంత క్యూట్ గా ఉండరు స్వీట్ గా ఉండరు మనకి నార్మల్ గా ఒక మామూలు పర్సన్ మన బాడీని కానీ మెంటల్ హెల్త్ కానీ కేర్ తీసుకోవడానికి టైం కావాలి ఇంత సీరియల్స్ చూస్తుంటే ఇంత బిజీ స్కెడ్యూల్ లో మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారో దాన్ని అది కొంచెం కష్టం అవుతుంది బికాస్ నాకు ట్రావెల్ ట్రావెల్ చేస్తాను ట్రావెల్ మై థెరపీ సో మొత్తం కానీ ఇప్పుడు ఈ రెండు సీరియల్ అవ్వడం వల్ల నాకు కొంచెం తగ్గుతుంది బట్ దీని ఎలా అంటే నా ఫ్రెండ్స్ మా గ్యాంగ్ ఉన్నారు నా ఫ్రెండ్స్ గ్యాంగ్ మీరు అందరు తెలుసు వాళ్ళు మీట్ అవుతాను అనమాట సో వాళ్ళ నుంచే కొంచెం రీఛార్జ్ అవుతుంటాను సూపర్ ఇంకా మీ ముందు ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా జగద్ధాత్రి కాకుండా ప్రస్తుతానికి లేదు thank you thank It was you. beautiful interacting with you same here yeah, thank, thank you, you.